నందమూరి తారక రామారావు మరియు అక్కినేని నాగేశ్వరరావు ఇద్దరు తెలుగు సినిమా ఇండస్ట్రీకి రెండు కళ్ళలాంటి వారు అంటుంటారు. కుడి ఎడమల విషయం వదిలేస్తే ఎలాంటి భేషజాలకు పోకుండా ఇద్దరు కలిసి ప్రపంచంలోని ఏ సినిమా ఇండస్ట్రీలో కూడా లేని ఏ ఇద్దరు లెజెండ్స్ నటించని విధంగా మల్టీ స్టారర్స్గా పద్నాలుగు సినిమాల్లో కలిసి నటించారంటే ఒకరి నటన పట్ల వేరొకరికి ఎంత గౌరవం, ఒకరి పట్ల మరొకరికి ఎంత ఆత్మీయత ఉందో ఇట్టే తెలుస్తుంది. ఇద్దరి సినీ జీవితాలను దగ్గర నుండి పరిశీలిస్తే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తున్నాయి. ఎన్టీఆర్ గారు వర్సెస్ ఏఎన్ఆర్ గారు అనేంతగా వారి మధ్య కొన్ని సారూప్యతలు పరిశీలించినప్పుడు భలేగా అనిపిస్తుంటాయి. అవి ఏమిటో, ఆ ఆసక్తికరమైన విశేషాలేంటో తెలుసుకోవడానికి Telugu cinema reel YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన వీడియోలోకి వెళదాం రండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి జస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సినిమాల్లోకి రాకముందు నందమూరి తారక రామారావు గారు తాను చదువుకునే రోజుల్లో నాటకాలు వేసేవారు. ఆ నేపథ్యంలో కాలేజీ వార్షికోత్సవాల సందర్భంగా అనార్కలి అనే నాటకం వేశారట ఎన్టీఆర్. అందులో అనార్కలి ప్రేమను పొందిన కథానాయకుడు సలీం పాత్రను రామారావు గారు పోషించారు. ఇక్కడ విస్మయం చెందే విషయం ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారు సినిమాల్లోకి వచ్చాక అంజలీదేవితో జంటగా అనార్కలి అనే సినిమా నిర్మించబడింది. అందులో హీరో సలీం పాత్ర అక్కినేని వారు పోషించి అమర ప్రేమికుల పాత్రకు నాంది పలికారు. అలా అలా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ప్రేమికుడు అంటే ఇలా ఉంటాడు అనే అంతగా పాత్రలతో మమేకమై లైలా మజ్ను, దేవదాసు, ప్రేమనగర్, ప్రేమాభిషేకం వంటి ఇలా ఎన్నో మహోన్నతమైన సినిమాల్లో అమర ప్రేమికుడిగా, భగ్న ప్రేమికుడిగా గొప్ప పాత్రలు పోషించి ఆ పాత్రలకే వన్నె తెచ్చారు ఏఎన్ఆర్ గారు. అజరామరమైన నటనను ప్రదర్శించి ప్రేక్షకుల మనస్సుల్లో తిష్ట వేసుకున్న మహానటులు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇక మరో గమ్మత్తైన విషయం ఏంటంటే ఏఎన్ఆర్ గారి ద్వితీయ చిత్రంగా అలాగే పూర్తి స్థాయి కథానాయకుడిగా నిర్మించబడిన తొలి సినిమా శ్రీ సీతారామ జననం సినిమాలో ఆయన శ్రీరాముడు పాత్రతోనే ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే మన తెలుగు ప్రఖ్యాత కథానాయకుల్లో శ్రీరాముడు పాత్ర ధరించింది కూడా తొలిసారి అక్కినేని వారే. కానీ విచిత్రంగా మళ్ళీ పౌరాణిక పాత్రల జోలికి అంతగా పోలేదు అక్కినేని నాగేశ్వరరావు గారు. అయితే ఎన్టీ రామారావు గారు పూర్తి నిడివిలో తొలిసారి తమిళ చిత్రం సంపూర్ణ రామాయణంలో శ్రీరాముడి పాత్ర వేశారు. ఇదే తొలిసారిగా ఎన్టీ రామారావు గారు పూర్తి స్థాయి రాముని ఆహార్యంతో నటించిన సినిమా. విచిత్రం ఏంటంటే ఆ తర్వాత కృష్ణుడిగా, రాముడిగా, రావణాసురుడిగా ఇలా ఎన్నో మహిమాన్వితమైన పౌరాణిక పాత్రలు పోషించి ప్రేక్షకుల గుండెల్లో ఒక రాముడిగా, ఒక కృష్ణుడిగా చిరస్థాయిలో నిలిచిపోయిన మహానటుడు నందమూరి తారక రామారావు గారు. ఇలా నాటకంలో సలీం పాత్ర మొదటిసారి వేసిన నందమూరి రామారావు గారికి బదులుగా సినిమాలో సలీం పాత్ర పోషించిన అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ తర్వాత కాలంలో అలాంటి ప్రేమికుడి పాత్రలెన్నింటికో ప్రాణప్రతిష్ఠ చేసి ప్రేమికుడు అంటే ఇలాగే ఉండాలన్నంతగా నిలిచిపోయారు. ఇక రాముడి పాత్రతో సినిమాల్లోకి అరంగేట్రం చేసిన అక్కినేని నాగేశ్వరరావు గారికి బదులుగా ఆ తర్వాత శ్రీరాముడు పాత్ర పోషించిన నందమూరి తారక రామారావు గారు రాముడిగా, అలాగే మరిన్ని పౌరాణిక పాత్రల పోషణతో నిజమైన రాముడంటే కృష్ణుడంటే ఇలాగే ఉంటాడేమో అన్నంత అద్భుతంగా ఒదిగిపోయి ఎదిగిపోయారు. ఇలా గమనించినప్పుడు కొందరు సినిమా నటుల విషయంలో భలే గమ్మత్తైన విషయాలు బయటపడుతుంటాయి. ఇవండి నందమూరి తారక రామారావు గారు వర్సెస్ అక్కినేని నాగేశ్వరరావు గారు అనే టాపిక్ గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విశేషాలు. ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం తెలుగు సినిమా రీల్ ఛానల్ని ఎంకరేజ్ చేయగలరు. అందుకు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ఛానల్ని లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. Don't miss bell. Your YouTuber Enuganti Venugopal.